విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. సోదరులారా, మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి సుమారు ముప్పై సంవత్సరాలుగా సంవత్సరాలుగా కాంట్రాక్ట్ కార్మికులుగా మనం విశాఖ ఉక్కు నడిబొడ్డున పుట్టినటువంటి స్థానికులు కానివ్వండి, డీపులు కానీ జీవనోపాధి అరకొర జీవిత జీవితాలతో కొనసాగిస్తున్నాం. మనం మొన్న ఇరవై మే ఇరవై తారీఖున సమ్మెలో పాల్గొన్నామనేసి మేనేజ్మెంట్ మ్యాన్ పవర్ ఎక్కువ నేర్చి తీసేశారు. చాలా మంచిది, మేనేజ్మెంట్ వారికి శతకోటి వందనాలు. మరి ఈ రోజు దొడ్డిదారిన ఎందుకు ఇక్కడ నువ్వు సెటిల్ చేస్తున్నావు? దానికి సమాధానం చెప్పాలి. అది చెప్పట్లేదు నువ్వు. జిల్లా కలెక్టర్ గారు రెండు వందల డెబ్బై ఐదు మందికి ఎస్టీసీ గారు సంతకాలు చేసి అప్రూవ్ చేసి సీఎండి పంపించారు. నువ్వు జిల్లా కలెక్టర్ మాట వినకపోయి, స్థానిక ఎమ్మెల్యే గారి మాట వినకపోయి, ఎంపీ గారి మాట వినకపోయి, ముఖ్యమంత్రి మాట వినకపోయి, మరి నువ్వు ఎవరి మాట వింటావు? ఎవరి మాట వింటావు? అంటే ఇక్కడ స్థానికులు మాకు ఆ రోజు మేము పుట్టకముందు పదహారు వేల ఐదు వందల మందికి ఆర్ కార్డు నువ్వు జారీ చేసావు. అందులో ఎనిమిది వేల మందికి ఉపాధి ఇచ్చావు. ఉపాధి పొందినటువంటి వాళ్ళు ఎవరు రారయ్యా. ఈ విధంగా మేము చెప్తాను, ఇది క్లారిటీ ఇస్తున్నా నీకు. ఉపాధి పొందినటువంటి వాళ్ళు ఎవరు రారు. తక్కువ ఎవరు ఉన్నాయి? ఇంకా ఎనిమిది వేల ఐదు వందల కార్డులు ఉన్నాయి. ఎనిమిది వేల ఐదు వందల కార్డులు స్టీల్ ప్లాంట్ మీద జీవనోపాధి బతుకుతున్నటువంటి వాళ్ళు తిప్పి తిప్పి కొడితే ఎనిమిది వేల మంది ఉంటారు. తక్కువలంతా హెచ్పిసిఎల్లో డాక్ యార్డ్ ఇటు దగ్గర అచ్చలు చేసుకుంటారు. నువ్వు ఇచ్చేసి తక్కువ జీతాలకే వాళ్ళు నచ్చక అక్కడ వెళ్ళిపోయారు. మా దగ్గర శక్తి లేక, చదువు లేక మా భూములు తీసుకొని మా చదువు లేక IT చేసాం. ఐటీకి నువ్వు డిప్లొమా పెట్టా, ఇంజనీరింగ్ పెట్టా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వట్లేదు నువ్వు. అందువల్ల నీ దగ్గర ఇచ్చినటువంటి పదిహేను వేలకి పదహారు వేల రూపాయల జీతానికి మేము స్టీల్ ప్లాంట్ లో రెండు వేల మంది చేస్తున్నాం. ఆ రెండు వేల మందిలో ఐదు వందల మందికి ఆరు కార్డులు ఉన్నాయి. రెండు వేల మందికి ఐదు ఐదు వందల మందికి ఓన్లీ నా పేరు ఆరు కార్డు ఉంది. తక్కువ పదిహేను వేల పదిహేను వందల మంది స్థానికులు, వాళ్ళు తీయలేదు. నువ్వు ఓన్లీ ఆరు కార్డు దారు ఉన్నటువంటి వాళ్ళు నువ్వు తీసేస్తావు. ఇంకా ఉన్నారు స్థానికులు, వారు మరి ఉపాధి ఇక్కడ దీని మీద డిపెండ్ అయితే వాళ్ళు వస్తారు ఉద్యమానికి, మేము తెస్తాం. పదహారు వేల మందిలో ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల మందికి ఇస్తావు, ఎనిమిది వేల మందికి ఇవ్వలేదు. పదిహేను రెండు వేల మంది ఇక్కడ స్టీల్ ప్లాంట్ జీవనోపాధి బతుకుతున్నాము. ఐదు వందల మందిలో నాలుగు వందల యాభై మంది తీసేస్తావు నువ్వు. ఉద్యమాలు ఇక్కడికి వచ్చేసరికి మనుషులు లేరు, మా ఉద్యమం నీరు కారిపోతుంది, నువ్వు అవాకులు చవాకులు పేరుతున్నావు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులను అడుగుతున్నావు. గౌరవ శ్రీ ఎమ్మెల్యే గారు చెప్పారు నువ్వు పెట్టుకోవయ్య అనేసి. ఎమ్మెల్యే గారిని పక్కదోవ పట్టించావు, ఎంపీ గారిని పక్కదోవ పెట్టించావు, జిల్లా కలెక్టర్కి తప్పుడు నివేదిక ఇచ్చి పంపించావు సెంట్రల్కి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీ చేతిలో అధికారం ఉన్నది కదా అని, మీ చేతిలో పెన్ ఉన్నది కదా అని మా పట్ల మేము కొడతావా?
ఇక్కడికి మేము భార్య పిల్లలతో రాలేక కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ బిడ్డకైనా నీళ్ళు అంతగా ప్రాణం పోతే దాని బాధ్యత రావడు. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు అడుగుతున్నారు, నీళ్ళు లేవు ఇక్కడ. దంపతులతో వస్తాం, నీళ్ళు లేవు, పడిపోతారు. జరిగితే దాని పరిస్థితి, దాని బాధ్యత రావడు. స్టీల్ ప్లాంట్ లో చచ్చిపోయారు మొన్న ఇరవై ఇరవై తర్వాత ఆరుగురు చచ్చిపోయారు. నీకు సిగ్గుమాలి ప్రభుత్వం, సిగ్గుమాలి ఈ స్టీల్ ప్లాంట్ కి ఒక్కరికి నష్టపరిహారం లేకపోయింది. పనికి మళ్ళీ ప్రభుత్వం, నవరాత్రులు ఆదాగలిగిన ప్రభుత్వం మమ్మల్ని ఎంతగానో ఏం చేసేస్తారు, విధుల్ని తొలగించారు. మేము మాట్లాడుకోవడం మాకు ఆలోచన లేదా?
సీఎం
CMD గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడకపోయి, ఎంపీ గారు మాట్లాడకపోయి, జిల్లా కలెక్టర్ మాట్లాడకపోయి, మరి ఎవరు మాట్లాడతారు సార్ మీరు? వేరే రాష్ట్రాల నుంచి, జార్ఖండ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి, బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి తీసుకొచ్చిన వాళ్ళు వింటావా? మీకు ఎవిడెన్స్ కావాలంటే మేము ఇస్తాం. ఫుల్గా మంది తాగొచ్చి క్యా దారి పియ్య అంటే దారి పియ్యగా అంటున్నాడు. నీ జీతం ఎవరి కంపెనీ అంటే నయ్యే అంటున్నాడు. తీసుకెళ్ళి ఎవరు చంపేస్తావయ్యా నువ్వు? వాళ్ళు తీసుకో, తప్పలేదు. మా అక్కడ ఉన్నటువంటి రిక్రూట్మెంట్ ఇవ్వు, తీసుకో, స్థానికులు తీసుకో, నిర్వాహకులు తీసుకో, చాలా పోతే తెచ్చుకో. నీకు ఇంకా చాలా పోతే నీకు చేతులు జోడించి చెప్తాను, పాకిస్తాన్ నుంచి, శ్రీలంక నుంచి, నేపాల్ నుంచి తెచ్చుకొని పెట్టుకో, మాకు ఏం ప్రాబ్లం లేదు. జరిగే పరిణామాలు నువ్వు సమాధానం చెప్పుకోవాలి, మేము కాదు. ఏ టెర్రరిస్ట్ని తెచ్చుకుంటా, తీవ్రవాదం తెచ్చుకో, నీ ఇష్టం, ఎంక్వైరీ చేసి తెచ్చుకో. ఇది రైట్ కాదు. మా నిర్వాసితులకి మీరు జిల్లా కలెక్టర్ ఏదైతే వెరిఫికేషన్ చేసి రెండు వేల డెబ్బై నాలుగు మంది ఇచ్చారో ఆ రెండు వేల డెబ్బై నాలుగుతో పాటు స్థానికంగా ఇరవై గత ఎన్నో ఏళ్ళగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈ ఉద్యమం తీవ్ర స్థాయిలో వెళ్తుంది. మాకు రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ మాకు మద్దతు ఉంది. ఈ విధంగా మళ్ళీ మేము చెప్తున్నాం, మేము ఎంతో అభిమానించే నాయకుడిగా పల్లా శ్రీనివాసరావు గారిని తొంభై ఏడు వేల మెజారిటీతో గెలిపించాం. మా స్టీల్ ప్లాంట్ కోసం అమర అమర చేస్తే మేము నమ్మి ఓట్లేసాం అతనికి. ఈ రోజు అతను మాట్లాడలేకపోగా అతను చెడ్డ పేరు తీసుకొస్తే మేము చూస్తూ అనుకుంటాం అనుకుంటున్నా? ఏ స్థానికులమే, అతను రాజకీయ భవిష్యత్తు శూన్యం చేసేసావు నువ్వు, అది రైట్ కాదు. ఈ ఉద్యమం ఎంతవరకు వెళ్తుంది? అవసరమైతే ఎంపీని ఎమ్మెల్యే ఇక్కడ కూర్చోబెడతాం. ఈ సందర్భంగా మేనేజ్మెంట్కి హెచ్చరిస్తున్నాం, పిల్ల పాపలతో వస్తే ఏదైనా జరిగితే మేనేజ్మెంట్ బాధ్యత వహించాలి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.